Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుకి న్యాయం చేయమని అడిగిన కనకం, అప్పుని పెళ్లి చేసుకుంటానని మాటించిన కళ్యాణ్, ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య కళ్యాణ్ని అలాగే అప్పుని మీడియా ముందు, మీడియాని అసలు మీకు ఎంత ధైర్యం, ఒక ఇద్దరు ఆడ మగ కలిసి ఉంటే ఇంత ఘోరంగా అక్రమ సంబంధాలు అంటగట్టేస్తారా, ఇక మీకేంటూ ఏమి పనులుండవా అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇద్దరిని ఇంటికి తీసుకొని వచ్చేస్తుంది కావ్య. ఇక అక్కడే ఎదురు పడతారు అనామిక అలాగే ఇక ధాన్యలక్ష్మి. వాళ్ళిద్దరు కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉండగా ఇక కావ్య ఇద్దరి చేతులు పట్టుకొని కారు ఎక్కించుకొని దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. ఇక అక్కడి నుంచి మీడియా వాళ్ళు సరాసరి ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, మీరు దుగ్గిరాల ఇంటి కోడలు కదా, ఇందాక వచ్చిన అబ్బాయి మీ అబ్బాయే కదా, కోడలు ఉండగా వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకోవడం ఏంటి, మీరు చాలా గొప్ప గొప్పలుగా చెప్తూ ఉంటారు కానీ మీ వంశం ఇలాంటిదా అని చెప్పి ఇక అడుగుతూ ఉంటారు. కానీ అక్కడి నుంచి బాధతో ధాన్యలక్ష్మి వెనుతిరిగి ఇక ఇంటికి బయలుదేరుతుంది అనామిక అలాగే ధాన్యలక్ష్మి. ఇక ఇక్కడ చూస్తే దుగ్గిరాల ఇంట్లో అపర్ణ దగ్గర కూర్చొని రాజ్ అయితే ఇక మాట్లాడుతూ ఉంటే, మీ డాడీ చాలా అన్యాయం చేశాడు, కానీ మీ ఇద్దరు, నువ్వు నీ భార్య ఇద్దరు కలిసి చాలా నిందల పాలయ్యారు. కనీసం మీ డాడీ గురించి ఆలోచించి ఒక్కసారి కూడా నిజాన్ని బయట పెట్టలేదు. నువ్వంటే కొడుకువి, కానీ కావ్యకి ఏం పట్టింది, తన జీవితాన్నే పణంగా పెట్టింది అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కలిసి మాట్లాడుతూ ఉండగా ఇక సౌండ్ వినబడి రాస్ అలాగే అపర్ణ బయటికి వస్తారు. బయటికి రావడంతోనే ఇక అనామిక ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా చాలా సీరియస్గా ఇక నుంచొని ఆ ఒక పక్కగా నుంచొని ఉన్న కళ్యాణ్ అలాగే అప్పు ఇక కావ్యలని నిలదీయటం మొదలు పెడతారు. ఏంటి అసలు మీరు నిజానికి ఫ్రెండ్సా లేదంటే ప్రేమికులా? నాకు తెలిసి ఈ రెండూ కాదు, ఇంకా ఏదైనా ఏమో. ఛీ, అలాంటి వాటికి పేరు పెట్టడానికి కూడా నాకు సిగ్గనిపిస్తుంది. ఇదేనా మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనామిక. కళ్యాణ్ అప్పు అలాగే నుంచుని ఉండగా ఇంతలో ఇందిరాదేవి వచ్చి, అనామిక ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి గొడవలు పడడమేనా? ఇంట్లో ఆల్రెడీ హాస్పిటల్ నుంచి వచ్చిన ఇక అపర్ణ పరిస్థితి గురించి ఆలోచించావా? ఎప్పుడు చూసినా గొడవలు అనగానే, అత్తయ్య గారు మీరు ఇంటిలో ఉన్న పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నారు, కానీ నా కొడుకు జీవితం గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు. నా కొడుకుకి అలాగే ఈ అప్పుకి ఎప్పుడు కూడా మంచి ఫ్రెండ్షిప్ లేదని నేను చెప్తూనే ఉన్నాను. అయినా నా మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. చివరాఖరికి ఈ అప్పుతో తిరగడానికి ఏకంగా రూముకే వెళ్ళిపోయాడు నా కొడుకు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి చెప్పిన మాటలకి దుగ్గిరాల ఇండ్లే ఉలిక్కి పడుతుంది. అపర్ణ, సుభాష్, అలాగే ఇక ప్రకాశం, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అలానే ఉండిపోతారు. ఇక వెంటనే అనామిక, చిచ్చి అసలు వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువ ఆంటీ, ఎప్పుడు చూసినా ఏదో ఇద్దరు ఫ్రెండ్షిప్గా ఉంటున్నారేమో అని చెప్పి అనుకున్నాను పెళ్ళి కాకముందు. కానీ కళ్యాణ్ ఇలాంటి వాడు, అప్పు ఇలాంటిదని తెలిస్తే దరిదాపులతో వీళ్ళ దగ్గరికి వచ్చేదాన్ని కాదు. నా జీవితం నాశనం చేసింది ఈ అప్పు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి కనకం వస్తుంది. కట్ల తెంచుకునే కోపంతో, చాలా కోపంతో ఇంట్లో అడుగు పెడుతుంది. అవును, తప్పు చేసింది నా కూతురు, చాలా పెద్ద తప్పు చేసింది. ఏంటైతే ఇప్పుడు నా కూతురికి ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి అంటుంది. వెంటనే ఇక అనామిక, అంటే మీ కూతురు ఏమీ తప్పు చేయలేదని అనుకుంటున్నారా? ఆవిడ గారు భాగోతం అంతా చూసే మాట్లాడుతున్నారా? నీ కూతురు నా భర్తతో నాకు నోట్లో నుంచి చెప్పడానికి సిగ్గుగా అనిపిస్తుంది. ఏం జరిగిందో మొత్తానికి మీ కళ్ళు తెరిపిస్తాను అని చెప్పి టీవీ ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా ఇందిరాదేవి చూసి షాక్ అయిపోతుంది. అపర్ణ అసలు అలానే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక దుగ్గిరాల వారి పరువు గురించి, ప్రతిష్ట గురించి టీవీలో చూపిస్తూ కళ్యాణ్ని, అప్పుని ఇక నానా మాటలతో వాళ్ళిద్దరినీ మీడియాలో ఫోకస్ చేసి చూపిస్తూ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్షిప్ పేరు పెట్టుకొని రూములో అడ్డంగా దొరికిపోయారు. భార్యని పెట్టుకొని అసలు ఈ అమ్మాయితో ఏ రకంగా అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అలాగే పెళ్ళైన వ్యక్తితో ఈ అమ్మాయి కూడా ఏ రకంగా అక్రమ సంబంధం పెట్టుకుంది అని చెప్పి ఒక 10-10 నిమిషాలకి ఇక వేస్తూనే ఉంటారు టీవీ వాళ్ళైతే. ఇక ఒక్కసారిగా అక్కడికక్కడికే అప్పు కూర్చొని ఒక్కసారిగా కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఆపు, ఏంటి ఆ ఏడుపు? ఎప్పుడు చూసినా ఎంతో ధైర్యంగా మగవాడిలాగా ఇక ఏమైనా అన్నా ఎదురు తిరిగి చిన్న లేదు పెద్ద లేదు మాట్లాడుతూనే ఉంటావు. ఇప్పుడు నీ నోరేమైపోయింది? ఆ రోజు కళ్యాణ మండపం మీద కూడా నా కొడుకు మీద ప్రేమ చూపించడానికి ఏకంగా ఆపేయడానికి ఒక లెటర్ని రాసి పెట్టావు. ఇప్పుడేంటి కావాలని నటిస్తున్నావా అని చెప్పి దానలక్ష్మి అంటూ ఉంటే, ఆపు దానలక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక కనకమైతే.
నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది కాక నోటికొచ్చినట్టుగా మాట్లాడతారా? నా కూతురు ఇప్పటి వరకు మీరందరూ అనుకున్నట్టు మగరాయిల్లాగా పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళి పోలీస్ ట్రైనింగ్కి ఇక రోజు తన వరకు తను చేసుకుంటూ ఉంటుంది. కానీ నీ కొడుకు నా కూతుర్ని వదలలేదు. ఎంత దూరం పెడుతున్నా ఇంటి వరకు వచ్చి బ్రో బ్రో అని చెప్పి దాని చుట్టూ తిరిగి చివరాఖరికి దాని జీవితాన్ని నాశనం చేశాడు. ఏ బాబు కళ్యాణ్ బాబు, నిన్ను నేను ఎంతగానో నమ్మానే, ఎంత గుడ్డిగా నమ్మాను. నిజంగా నా కూతురు నిన్ను ప్రేమించింది అనుకుంటే నా కూతురు నిజంగా చాలా మంచి పని చేసింది, మంచి వ్యక్తిని భర్తగా కోరుకుంది అనుకున్నాను. కానీ మీరేమో ఇక ఈ అనామికని ఇష్టపడ్డానని కళ్యాణ మండపం మీద ఆ అమ్మాయిని పెళ్లి కూతురుగా చూస్తూ తాళిని కట్టారు. నా కూతురు మనసు ముక్కలు చేశారు. అయినా కూడా ఏ రోజు కూడా నీ దుగ్గిరాల ఇంటికి వచ్చి నిలదీసిందే లేదు. కానీ ఈరోజు నా కూతురుతో హోటల్ రూమ్కి ఎందుకు తీసుకుని వెళ్ళావు? నా కూతురు జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు? నా కూతురు ఈ రోజుకి పెళ్లి కాలేదు. అందరి ముందు నా కూతుర్ని పోలీస్ స్టేషన్కి కూడా ఒకరోజు తీసుకుని వెళ్ళారు. అప్పుడు కూడా ఇదే పరిస్థితి వచ్చింది. నేను ఇదే విధంగా అడుగుతున్నాను, ఈ ఇంటికి అందరూ కూడా న్యాయానికి అన్యాయానికి చాటే లేదు, ఖచ్చితంగా న్యాయం వైపే నిలుస్తుంది ఈ కుటుంబం అని చెప్పి నేను ఎన్నోసార్లు అనుకున్నాను. ఇప్పుడు నా కుటుంబంలో నేను కూడా ఒక బాధ్యురాలిని కాబట్టి నా కూతురి జీవితంలో నిప్పులు పోసి ఇదిగో ఈ అనామికతో కాపురం చేస్తావా చెప్పు అని చెప్పి నిలదీస్తుంది. వెంటనే అనామిక, అంటే ఏంటి మీ ఉద్దేశం? అప్పు బాగా కొవ్వెక్కి నా భర్తతో తిరిగింది, అంత మాత్రాన నా గురించి ఎందుకలా మాట్లాడుతున్నారు అనగానే, ఏంటే నీ గురించి మాట్లాడకపోవడానికి అసలు కారణం నువ్వే. అసలు నువ్వు ఏ రోజు కూడా అప్పుని హింసిస్తూనే ఉన్నావు. ఎక్కడికి వెళ్తున్నా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నా వాళ్ళిద్దరినీ భూతద్దంలో పెట్టి అందరికీ చూపించావు. నువ్వు ఈరోజు ఈ రకంగా మూర్ఖంగా చేయబట్టే కళ్యాణ్ బాబు నా కూతురి దగ్గరకు వచ్చాడు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆపండి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే రాజ్, ఏంటి కళ్యాణ్, ఏంటి ఇదంతా? అప్పు ఏంటి, ఏం జరిగింది? నాకు తెలిసి మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని నాకు బాగా తెలుసు. ఎవరో ఏదో అన్నారని ఏదో చూపిస్తున్నారని టీవీల్లో అంత తొందరగా నమ్మను నేను. నా తమ్ముడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, అలాగే అప్పు గురించి కూడా నాకు బాగా తెలుసు. చెప్పు కళ్యాణ్ అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు గనక నేను హోటల్ రూమ్కి ఆ మాయ దగ్గరికి కోసం వెళ్ళానని తెలిస్తే పెదనాన్నని ఇంకాస్త అందరి ముందు బజారుకు తీసుకొని వచ్చి ఇక పెద్దమ్మ ఇంకాస్త రెండోసారి హార్ట్ అటాక్ వచ్చిందంటే బ్రతికి బట్ట కట్టదు, ఈ విషయాన్ని ఏమీ చెప్పకూడదు అని చెప్పి తనలో తనే అనుకుంటూ ఉంటాడు.
ఇక వెంటనే ఏంట్రా ఆలోచిస్తున్నావు, ఇంత జరుగుతున్నా మౌనం అర్ధాంగీకారంలాగా అలాగే తలదించుకొని ఉంటావేరా తప్పు చేసిన వాళ్ళలాగా అనగానే రాజుబాబు గారు, ఇంకా మీ తమ్ముడు తప్పు చేయలేదనే భావిస్తున్నారా? అసలు వాళ్ళు ఏ తప్పు చేయకపోతే అసలు ఆ హోటల్ రూమ్లోకి ఎందుకు వెళ్తారు? వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్కి హోటల్ రూమే దొరికిందా? ఎప్పుడు కూడా ఎక్కడ రోడ్డు మీద వీళ్ళు మాట్లాడుకోలేరా? అసలు ఆ హోటల్ రూమ్కి ఎందుకు వెళ్ళారని మీరు ఎలా అడుగుతారు? ఎందుకు వెళ్తారు? భార్య అంటే ప్రేమ లేకపోతేనే వెళ్తారు అని చెప్పి అంటుంది కనకం. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ అలాగే షాక్గా ఉండిపోతారు. ఇందిరాదేవి, కళ్యాణ్ ఏంట్రా ఏం జరిగింది, నిజంగా చెప్పు, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు. ఈ దుగ్గిరాల ఇంట్లో రాజ్ తర్వాత మళ్ళా నిన్నేరా నమ్మేది నేను. అలాంటి నువ్వు ఇలాంటి తప్పుడు పని చేశావంటే నేను నా మనస్సాక్షి నమ్మడానికి నాకు అస్సలు మింగట పడట్లేదు. నిజం చెప్పరా, ఒక ఆడపిల్ల జీవితమే కాదు ఇద్దరు ఆడపిల్లల జీవితం ముడిపడుంది అని చెప్పి ఇందిరాదేవి అడుగుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, నా కొడుకుని ఇక ఈ తప్పు చేసిన అప్పుని అడిగే కంటే మీ ముద్దుల మనవరాల్ని కావ్యని అడగండి. ఆ హోటల్ రూమ్ దగ్గరికి కరెక్ట్గా తను అదే టైంలో అక్కడ ఉంది. వాళ్ళిద్దరిని మీడియా వాళ్ళు నిలదీస్తుంటే వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని మరీ తీసుకొని వచ్చింది. అంటే ఈ కావ్యకి ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ ఆ హోటల్ రూమ్లో పంపించి తను బయట ఉంది అంటే వీళ్ళు ముగ్గురు కలిసి గూడు పుటాన్ని నడిపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఇక రాజు ఒక్కసారిగా అంటే కళావతి నువ్వు కళ్యాణ్ని అలాగే ఇక అప్పుని మీడియా దగ్గర కలిసావా, వాళ్ళిద్దరికీ తీసుకొని వచ్చింది నువ్వేనా అనగానే అది అది అంటూ ఉంటే ఏంటి చెప్పు, ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు ఏదో నడిచిపోయింది, నేను మగవాణ్ణి, నా మీద నింద వేసుకుంటేనే నన్నే సమాజం దుమ్మెత్తిపోసింది. అలాంటిది నీ చెల్లెలు ఒక ఆడపిల్ల, నా తమ్ముడు పెళ్ళైనవాడు, వాళ్ళిద్దరినీ ఇంట్లో ఇంత ఇదిగా మచ్చ వేస్తున్నారు. ఇంట్లో వాళ్ళే కాదు సొసైటీ కూడా చాలా పెద్ద మచ్చ వేసింది. ఇప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఉంది కళావతి, చెప్పు అనగానే అప్పుడు చెప్తుంది కావ్య. జరిగిన విషయాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని విషయాలు బయట పెడుతుంది. ఏమండి మీరు ఆ దొంగ మాయ మెడలో తాళి కట్టాలని ఇక అనుకోకపోయినా ఇక ఖచ్చితంగా అత్తయ్య గారు కట్టిస్తారని తెలుసుకొని అసలు మాయ కోసం వెతుకుతూనే ఉన్నానండి. మీరు ఎప్పటికప్పుడు నన్ను హెచ్చరిస్తూనే ఉన్నారు.
ఇక ఎప్పటికీ ఈ విషయాన్ని మీ దగ్గర చెప్పకుండా డైరెక్ట్గా మాయని ఇంటికి తీసుకొని వస్తానని ఇక ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆ ప్రయత్నంలో భాగమే ఇక మాయని వెతుక్కుంటూ ఇక వెళ్ళడమే అలాగే అప్పు కళ్యాణ్ ఆ హోటల్ రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది అనగానే వెంటనే రుద్రాని, ఏంటేంటి కావ్య ఏదో మిస్ అవుతుంది, ఏంటి నువ్వు హోటల్ రూమ్కి వెళ్ళలేదు, కళ్యాణ్ అప్పునే వెళ్ళారు, అదెలా అనగానే అది ఎలా అంటే ఒక దుర్మార్గురాలు ఇంటిని వల్లకాటి చేయడానికి ఒక మాయాని ఒక ముసుగులో ఉన్న అమ్మాయిని ఇదిగో ఈ ఇంటి వరకు తీసుకుని వచ్చింది. ఇక అది ఎక్కడ కుటుంబాన్ని పాడు చేస్తుందో, ఇంటి కుటుంబాన్ని ఎక్కడ ముక్కలు చేస్తుందా అని చెప్పి నేను అసలు మాయని వెతికాను. ఇక అసలు మాయని ఎవరో చంపే ప్రయత్నం చేసి కార్ యాక్సిడెంట్ చేశారు. ఇక అక్కడి నుంచి తన హాస్పిటల్లో జాయిన్ చేసి మొన్న ఈ మధ్య మీకు మీ అకౌంట్లోంచి నేను డబ్బులు కొన్ని డ్రా చేశాను. అది మీకు చెప్పాను కూడా, మీరు సరిగా పట్టించుకోలేదు. తన హాస్పిటల్ బిల్లే, తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇక తను ఇప్పుడప్పుడే బయటకు రాదు అని చెప్పిన డాక్టరు పొద్దున్నే ఇక అప్పుకి కాల్ చేసి మాయ స్పృహలోకి వచ్చిందని చెప్పారు. ఇక వెంటనే వెళ్ళాము. చివరాఖరికి హాస్పిటల్లో ఖాళీ బెడ్ కనబడింది. ఇక ఆ బెడ్తో పాటు ఇక ఎవరు తీసుకెళ్లారు ఏంటి అని మొత్తానికి నేను కళ్యాణ్ అప్పు ముగ్గురం కూడా ఆ మాయని వెతుక్కుంటూ నేను ఒకవైపు, అలాగే కళ్యాణ్ అప్పు ఒకవైపు వెళ్ళి వాళ్ళు కావాలని మమ్మల్ని ట్రాప్ చేసి ఇక కళ్యాణ్ అప్పుని హోటల్ రూమ్కి వెళ్ళి ఇక వాళ్ళు వచ్చేసరికి ఇగో ఇదంతా రద్దాంతం జరుగుతుందండి, దయచేసి నా చెల్లెలు ఎలాంటి తప్పు చేయలేదు, నా మరిది దేవుడు లాంటి వాడు, అసలు కనీసం అన్యాయమే చేతకాని వాడు, ఇలాంటి పని ఇంత దిగజారే పని చేస్తాడా చెప్పండి అని చెప్పి ఇక కావ్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే వాహ్వా వాహ్వా చాలా బాగా చెప్పావు, నిజానికి చాలా గొప్పగా చెప్పావు కావ్య, అంటే ఇంతకీ నువ్వు వెళ్ళే దారిలో వెళ్ళిన పని ఏమైంది అని చెప్పి అనగానే అక్కడికి మాయని ఇక వెంటనే వేరొక చోటకి తీసుకుని వెళ్ళిపోయారు. అందినంటే అంది మాయమైపోయింది మాయ అనగానే చాలా బాగా చెప్పావు, నిజానికి నువ్వు చెప్పిన కదా ఎవరికైనా చెప్తే నమ్మేస్తారేమో, కానీ అంత తొందరగా ఎవరు నమ్మరు కావ్య, ఎందుకంటే ఇంత ఇదిగా మాయని నువ్వు సంపాదించి కనీసం ఇంట్లో మీ మామయ్య గారికి కానీ నీ భర్తకు కానీ ఎవరికి చెప్పకుండా ఒక్కదానివే సాధించేస్తున్నావా? లేదు, నీ చెల్లెల్ని కాపాడుకోవడానికే కావాలని ఈ రకంగా కథ అల్లావు. వాళ్ళిద్దరూ హోటల్ రూమ్కి వెళ్ళారు, వాళ్ళిద్దరూ తప్పు చేశారు, పాపం అనామిక జీవితం నాశనం చేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక కళ్యాణ్ ఏం చెయ్యాలో అర్థం కాదు. ఒకవైపు అప్పు చాలా బాధపడుతూ ఇక ఏడుస్తూ ఉంటుంది. టీవీలో 1 by 1 1 by 1 bullion ఒక్కొక్కసారి కళ్యాణ్ అప్పు ఫేసుల్ని చూపిస్తూ ఇక కళ్యాణ్కి అప్పుకి అక్రమ సంబంధం ఉన్నట్టు ఇక లోకానికే తెలిసిపోయేలాగా చేస్తారు టీవీ వాళ్ళు. ఇక వెంటనే ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇంతలో ఇక కావ్య, చూసావా కళావతి, నువ్వు నాకు చెప్పాలి, ఏ విషయమైనా చెప్పి చెయ్యి అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. చివరాఖరికి నీ మూలంగా ఇప్పుడు ఏమీ తెలియని వాళ్ళిద్దరి గురించి అంత మాయ అంత ఘోరంగా ఇక టీవీల్లో చూపిస్తున్నారు. ఇప్పుడు నీకు చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా అని చెప్పి అనే లోపలే ఇక వెంటనే రాజ్కి ఇక SMS mail వస్తుంది. ఇక వెంటనే రాజ్ ఒక్కసారిగా చూసి మళ్ళీ పెట్టేసే పోతుండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మాయా ఇక కావ్యకి పంపించిన వీడియోనే ఇటు సుభాష్కి అలా అటు రాజ్కి ఇద్దరికి కూడా పెట్టేస్తుంది. ఇక వెంటనే రాజ్ ఇదేంటి మాయలా ఉంది అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి మొత్తానికి ఇక జరిగిన మ్యాటర్ మొత్తం కూడా మాయ నోటితో రికార్డ్ చేస్తూ, నన్ను బ్రతికించినందుకు చాలా thanks Kavya, నిజానికి మీ కుటుంబానికి నేను చాలా అన్యాయం చేశాను. నిజానికి నేను డబ్బు కోసం ఇక చాలా చండాలమైన పని చేశాను. మీ మామయ్య గారు చాలా దేవుడు లాంటివాడు. అలాంటి వ్యక్తిని కావాలని ఎరవేసి కావాలని ఆయనకి నా అందచందాలతో నా వైపు వశీకరణ చేసుకున్నాను. కానీ అది కూడా ఒక్కరోజే. కానీ నిజానికి ఆ బిడ్డకి అలాగే మీ మామయ్య గారికి నాకు ఎలాంటి సంబంధము లేదు కావ్య. ఆ బిడ్డ అనాథ బిడ్డ, అనాథ శరణాలయం నుంచి తీసుకొని వచ్చి ఆ బిడ్డతో ఇక 10-10 లక్షలు నేను నా అకౌంట్లో పడేలాగా చేసుకున్నాను. నేను చేసిన అన్యాయానికి దేవుడు నాకు కరెక్ట్ శిక్షే వేశాడు. అందుకే ఇలా కోమాలోకి వెళ్ళిపోయాను. కోమా నుండి బయటపడిన ఒక్క నిమిషం కూడా పశ్చాత్తాపంతో నువ్వు ఎప్పుడు వస్తావా, నీకు ఎప్పుడెప్పుడు ఈ నిజం చెప్పాలా అని వెయిట్ చేస్తున్నాను. కానీ ఎందుకో నాకు నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది నేను ఎక్కువ రోజులు బ్రతకనేమోనని. అందుకే ఈ వీడియో తీశాను. ఎప్పుడు మళ్ళా నేను కోమాలోకి వెళ్ళిపోతానో నాకు తెలియదు కాబట్టి ఈ నిజం నీ కుటుంబానికి, నీ కుటుంబ గౌరవానికి ఇంపార్టెంట్ కాబట్టి ఈ మెసేజ్ పెడుతున్నాను అని చెప్పి ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్, ఇక సుభాష్, కావ్య అందరూ కూడా చాలా సంతోషపడతారు. ముఖ్యంగా అపర్ణ దగ్గరకు తీసుకుని వచ్చి ఆ వీడియోని చూపెట్టగానే అపర్ణ చాలా బాధపడుతుంది. ఇక సుభాష్ని చాలా అగౌరవించి సుభాష్ని చాలా మాటలు అన్నందుకు చాలా బాధపడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఒక్కసారిగా ఇక జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని ఇక కావ్య, చెప్పాను కదండి, నిజానికి మామయ్య గారు ఏ తప్పు చేయలేదని. మామయ్య గారు నిజానికి ఆ అమ్మాయి కావాలని మామయ్య గారిని ట్రాప్ చేసింది. ఆ ట్రాప్లో మామయ్య గారు పడ్డారు అంతే. అంతకు మించి అసలు మామయ్య గారికి ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఇక ఇంతలో అప్పు చాలా కుమిలిపోతూ ఏడుస్తూ ఉన్న సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా కనకం, ఇప్పుడు ఏం చెప్తారు ఈ కుటుంబం? నిజానికి ఇటు మీ అమ్మగారి గురించి నా కూతురు మొత్తానికి వెతికి వెతికి అసలు మాయని తీసుకురావడానికి నా చిన్న కూతుర్ని ఇక చివరాఖరికి ఇదిగో ఇలా అందరి ముందు మచ్చపడేలాగా చేసేశారు. నా చిన్న కూతురు విషయంలో అన్యాయం జరిగితే ఊరుకోను. మీరందరూ అనుకోవచ్చు నా కూతురికి ఈ కళ్యాణ్ బాబుకి ఎలాంటి సంబంధం లేదు, కేవలం మాయ గురించే ఇక ఆ రూమ్కి వెళ్ళారని మనందరికీ తెలుసు, కానీ బయట వాళ్ళకి ఎవరికీ తెలియదు. నా కూతురి జీవితం మొత్తానికి నాశనం అయిపోయింది. కేవలం కేవలం ఎవరి వల్ల? ఈ దుగ్గిరాల ఇల్లు వల్ల. ఇప్పుడు మీరందరూ సంతోషంగా ఇక అపర్ణ గారు మీరు కూడా ఇక ఈయన ఏ తప్పు చేయలేదని మీకు తెలిసిపోయింది. మాయ స్వయంగా వీడియోలోనే చెప్పేసింది. ఇటు అందరూ బాగానే ఉన్నారు, సంతోషంగా ఉండండి. కానీ నా కూతురికి న్యాయం చేస్తే గనక అప్పుడు ఈ కుటుంబం చాలా మంచి కుటుంబాన్ని ఒప్పుకుంటాను. ఏమీ లేని, ఏ అన్యాయము చేయని, ఏ తప్పు చేయని నా కూతురు ఈరోజు బలైపోయింది. ఎందుకు? నా కూతురికి ఏ తప్పు చేసింది ఈ కుటుంబం గురించి? నా కూతురు ఇక ఆ హోటల్ రూమ్కి వెళ్ళి ఆ దొంగల్ని పట్టుకుందామని వెళ్ళిన నా కూతురి మీద ఇంత బురద చల్లింది ఈ దుగ్గిరాల కుటుంబం. నా కూతురికి అన్యాయం చేస్తారో న్యాయం చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియాలి అని చెప్పి గట్టిగా న్యాయం గురించి అడుగుతుంది. ఇక కనకం కళ్యాణ్ని నిలదీస్తుంది. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ ఒక్క మాట అంటాడు, ఆంటీ ఏదైనా జరిగింది చాలా అన్యాయం. నేను మగవాణ్ణి, నాకు మచ్చ జరిగినా బయట సొసైటీ పెద్ద పట్టించుకోదు. కానీ అప్పు విషయంలో అలా కాదు. ఆడపిల్ల తన జీవితాన్ని మచ్చ చేసేసి నేను సంతోషంగా ఉంటానని మీరందరూ ఎలా అనుకుంటున్నారు? నేను అప్పుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి దానలక్ష్మి అనగానే, మమ్మీ నువ్వు ఒక్క మాట మాట్లాడినా అస్సలు ఊరుకోను. ఇప్పుడు వరకు కన్న తల్లివి కాబట్టి నోరు మెదపకుండా అలానే సైలెంట్గా ఉన్నాను. అప్పుని ఇక్కడ వరకు తీసుకొచ్చింది కేవలం నువ్వు నీ కోళ్లే. మీరిద్దరూ కలిసి అప్పు జీవితాన్ని మచ్చపడేలా చేశారు. అసలు నిజానికి మీరిద్దరూ అక్కడికి ఎందుకు వచ్చారు? అసలు నేను అప్పు అక్కడ ఉన్నామని కావ్య వదినకి తెలుసు కాబట్టి అక్కడికి వచ్చింది. మరి మీరెందుకు వచ్చారు చెప్పండి అని చెప్పి అడుగుతాడు.
అది అది అనామిక చెప్పిందిరా, అందుకే వచ్చాం అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే ఇక అనామిక వెంటనే రుద్రాణి మొహం చూస్తూ ఉంటుంది. రుద్రాణి సైగ చేస్తూ ఉంటే వెంటనే ఎందుకు సైగ చేస్తుంది, నిజమే కదా, ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే కదా వీళ్ళు హోటల్లో దొరికింది అని చెప్పి, నువ్వు ఆ అప్పు అక్కడ ఉన్నారన్న సంగతి నాకు రుద్రాణి ఆంటీ చెప్పారు. మీరిద్దరూ అక్కడ వెలగపెట్టే రాజకార్యం ఏముంటుందని నేను అలాగే అత్తయ్య ఇద్దరం వచ్చాం. ఇప్పటికైనా అర్థమైంది కదా, నువ్వు అక్కడ ఎందుకు ఉన్నావో మాకెలా తెలుస్తుంది, కానీ ఉన్నది కరెక్టే కదా అనగానే, అవును నీలాంటి వాళ్ళకి పచ్చ కామెర్ల వాళ్ళకి ఊరంతా పచ్చగానే కనబడుతుంది. రుద్రాణి అత్త నేను అక్కడ ఉన్నానని నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే నువ్వు వచ్చేసావు. సరే మరి మీడియా వాళ్ళ పరిస్థితి ఏంటి, మీడియా వాళ్ళని ఎందుకు తీసుకొని వచ్చావు అని చెప్పి అడుగుతాడు. ఇక వెంటనే అనామిక ఏం మాట్లాడుతున్నారు, మీడియా వాళ్ళని నేను తీసుకురావడం ఏంటి అనగానే, అదేంటి అనామిక అలా మాట్లాడుతున్నావు, యాక్చువల్గా వాళ్ళిద్దరూ కారులో వెళ్ళడం రాహుల్ చూశాడు, ఆ విషయమే నీకు చెప్పాడు. నువ్వు వెంటనే ఇక ఏమన్నావు, ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీయాలంటే మీడియా వ్యక్తులతో టీవీలో ఇక వేయిస్తూ ఉంటే గనక ఇద్దరికి బుద్ధి రాదు అని అన్నావా లేదా అనగానే అనామికకి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. అన్నావు, మర్చిపోయినట్టున్నావు, అందుకే కదా మీడియా వాళ్ళు వచ్చింది, వచ్చి ఈ రకంగా అప్పు గురించి అలా మాట్లాడుతుంది. ఇప్పుడేంటి నేనేదో నీకు అడ్రస్ చెప్పానని మొత్తానికి నా మీద తోసేసేలా ఉన్నావు, మొత్తానికి మీరందరూ ఏం పడినా ఎలా పడినా నాకు అనవసరం అని చెప్పి ఇక రుద్రాణి సేఫ్గా తప్పించుకుంటుంది. అంతే. ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి అనామిక చంప పగలకొట్టి, నువ్వు చెప్పుడు మాటలు నమ్మి బంగారం లాంటి నన్ను దూరం చేసుకున్నావు. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు అనుమానంతో అనుమానం పక్షిలాగా ఎప్పుడు చూసినా నాకు హింస పెట్టి నువ్వు కూడా చాలా ఆనందం పొందుతున్నావు. అందుకే నీకు బుద్ధి చెప్పాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. జీవితంలో నీ మొహం నేను ఎప్పటికీ చూడను, నీకు నేను అవసరం లేదు, నా డబ్బే కావాలి. అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నీతో కాపురం చేయలేను, నీకు డైవర్స్ ఇచ్చి ఇక అప్పుని పెళ్లి చేసుకుంటాను. నా జీవితంలో అప్పుకి మొదటి స్థానం ఇస్తాను. ఎందుకంటే ఈ కుటుంబం గురించి ఒక పెళ్లి కాని ఆడపిల్ల అంత మచ్చపడితే అది నాకే అరిష్టం, నేనే జీవితాన్ని నాశనం చేసినట్టు అవుతుంది. అందుకే తనని పెళ్లి చేసుకొని తన జీవితానికి ఎలాంటి డోకా లేకుండా చూసుకునే బాధ్యత నాది. కనకం గారు మీరు బాధపడకండి, అప్పుని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక కనకం చేతిలో చేయి వేసి మాట వీస్తాడు కళ్యాణ్. ఒక్కసారిగా కుటుంబం ఆశ్చర్యంలో షాక్ అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.